రామా. గంగల ఓ గంగ మా తల్లి బొమ్మ గంగ నాటి వరాలు మరి ఎట్టులున్నాయే. ఆ గంగను దలిసి గత్తేసి మొక్కి జగత్తులున్న సరస్వతమ్మందలంచి జయ్యెత్తి మొక్కి విగ్గన్నందలంచి వీచోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్టులున్నాయే. కూర్చుంటే విగ్గన్న కుందెల రూపం, లేస్తే విగ్గన్న లేని రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా. ఆ విఘ్నేశుని గొప్ప విపల్ల జడలో పార్వతీ వరపుత్ర నీకు 10,000 శనార్థి. శరణ శరణు మాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి, కరుణతోడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
శరణ శరణు మాయమ్మ రాణి జంబాబు రాణి జంబాబు రాణి, కరుణ చూడు మగన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
అయ్యా మేలు మేలాయే గంగా మేలాయే గంగా మేలాయే గంగా, మేలుగల్ల యమలవాడ పాలాయే గంగా పలమాయే గంగా.
శరణ శరణు మాయమ్మ రాణి జంబాబు రాణి జంబాబు రాణి, కరుణ చూడు మగన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
అమ్మ ఏటి మీద గొర్రెల మంద ఏడొద్దుల పండుగ ఏడొద్దుల పండుగ, ఎత్తు నిన్ను గొలతూరమ్మ ఎర్రకొల్ల వాళ్ళు యాదవులందరూ.
శరణు మాయమ్మ రాణి శరణమ్మ రాణి గంగమ్మ రాణి, కరుణ చూడు మగన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఆహా పాటి మీద గొర్రెల మంద పయ్యా తాగరులు పయ్యా తాగరులు, పటి నిన్ను గొలతూరమ్మ పాకనాటిలే యాదవులందరూ.
శరణ శరణు మాయమ్మ రాణి జంబాబు రాణి జంబాబు రాణి, కరుణ చూడు మగన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
నిజేరా.
ఏ గంగా గంగా నీకు శరణియతు గడి ఆగవమ్మా. ఆ గంగనాడి వరాలు ఇక్కడుండగా పూర్వకాలం నాడు దేవాన దేవతల సంగతి మరి ఎట్లున్నాయే. అలనాటి దేవాల దేవతల రాజాక రాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. ఇక పూర్వకాలం నాడు దేవతలు తెలవాలంటే తెల్లారబోదు పొద్దు ముఖబోదమ్మా. అలనాడు దేవతలకు రాక్షసుల యుద్ధం పడ్డనాడు దేవ జంగమయ్య రాక్షసులతో ఘోర ఘోర యుద్ధం చేస్తుండగా ఆ దేవశంకరుడు జంగమయ్యకు బల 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 చెమటలు కారుతున్నాయే. ఆ తొలి ఎంట తీసి గుండు కొట్టినప్పుడు చల వీరభద్రుడు పుట్టిండైనా, మారు ఎంట తీసి గుండు కొట్టినప్పుడు మల్లన్న దేవుడు పుట్టేనా.
చప్పట్లు కొట్టు. శ్రీమహాగణపతిం పహార్తమార్తన వైలహారిణ్యమైన కోటి
మల్లన్న దేవుడు దేవుడు పుట్టేనా.
మల్లన్న దేవుడు దేవుడు
తొలి ఎంట లోపల శని వీరభద్రుడు, మారి ఎంట లోపల మల్లన్న స్వామి పుట్టినాడే.
నూనె డబ్బు నూనె డబ్బు వస్తుంది, నూనె డబ్బా వస్తుంది. అగ్గిపెట్టి
రామ రామ రామ
రాముడా రామన్న రామ రామ ఓ రామ.
రామ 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 ఓ రామ.
ఆ ఒకవేళ తొలి ఎంట లోపల శని వీరభద్రుడు, మారి ఎంట లోపల మల్లన్న స్వామి ఎప్పుడైతే పుట్టిండో
ఆహా
ఆ వీరభద్రుడు మల్లికార్జున స్వామి ఆ రాక్షసులందరినీ యుద్ధం లోపల వధించినారే. ఆ యుద్ధం ముగిసిన తర్వాత నాయన జంగమయ్య మమ్మల్ని పుట్టించిన మా గతేమిటి మా మోక్షం ఏమిటి అన్నప్పుడైనా అటువంటి కనుకనేమి కొడుక మల్లయ్య నువ్వు శ్రీశైల పర్వతమండ మీద ఉన్న చిన్న కొండల మీదనేమో నీ అల్ల వీరభద్రుడు ఉంటాడు. మీకు చూడబోతే బంగారు బంతిస్తున్న బంతులాటలు ఆడుకోండి మీరు.
అన్న చెప్పాను చెప్పాను లింగం అన్న
నాకు అవసరం పడ్డనాడు నేనే పిలుస్తానని చెప్పి శంకరుడు జంగమయ్య బగ్గునమండి ఆ దృశ్యమై కైలాసం వెళ్ళిపోయిండు. శుక్రవారం నాడు చక్కని బడియ లోపల అన్న చేతి బంతి తమ్ముడు కొట్టిండు, తమ్ముడి చేతి బంతి అన్న కొట్టగా
బియ్యం
ఆరం జాలక మల్లన్న కొట్టిన బంతి లేవబట్టనయ్యో. గగన మార్గాన వెళ్ళిపోతూ ఉన్నదయ్యా. అదిగో అలనాడు ఒకవేళ మయ్య మయ్య బంతి మూత పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నది. ఆరం జాలక బంతి వెళ్ళిపోతుండగా అలనాడు ఎద్దుకైనా ఆవుకైనా మేకకైనా మేకపోతుకైనా మూడే కొమ్ములంట. ఏదో విచిత్రమైన శబ్దం వస్తున్నదంట. భూమి మీద తల వంచి మేతలు మేస్తున్న మూడు కొమ్మల భస్మాసురుడు చూసిండు. ఆ తల ఎత్తవరకల్లా బంతి వచ్చి నడిమి కొమ్ముకు తాకినది. ఆ బంతితో పాటుగా నడిమి కొమ్ము ఇరిగిపోయి వెళ్ళిపోతూ ఉన్నది. ఇడికి దగ్గర 12 ఆమడ దూరం అందున పుట్ట లోపలున్నాడు ఇంద్రుడి కుమారుడు నాగేంద్రుడైనా. నాగేంద్రుడి విషం పుట్టలేవటనయ్యో. ఆ నాగేంద్రుడు ఒకవేళ విషం పుట్టలేసి ముదముతోని మూడు వస్తువులు ఒకవేళ సముద్రం దాటినాక మక్క లోపల పడుతున్నాయి. ఎద్దు కొమ్ము అయినది, మక్క లోపల బండారు గడ్డై పుట్టినాదే. నాగశేషుని శత్రుకన్ను పోయనయ్యో. మక్క లోపల గంజాయి పుట్టినాదా రామా. కమీరు దోసు గోరు మీద బంతి పడ్డప్పుడు ఒకవేళ అటువంటి గోరి వలన తులేడు వల్ల 24 జింతులై పుట్టి ఆ చోట ఉన్నాయి. తమ్ముడా మళ్ళీ ఎన్ను కొట్టిన బంతి ఆ రోజులకు వెళ్ళిపోయింది. కైలాసం వెళ్ళిపోయి మారు బంతి తెచ్చుకుందామని చెప్పి ఇద్దరన్నదమ్ములు కైలాసం దారి పట్టుకొని వాళ్ళు వెళ్ళిపోతూ ఉండగా ఆ మార్గ మధ్య మందున మార్గ మధ్య మందు భ్రమణ కంచిపట్నం అడ్డమే వచ్చినాదా. భ్రమణ కంచిపట్నం లోపల వీరభద్రుడు భద్రకాళీశుడు అందమైన ఆడమ్మ ఆడపిల్లను చూసిన బ్రహ్మకైన ఉట్టరి మధ్యలు అన్నట్టుగా అలనాడు ఒకవేళ వీరభద్రుడు వెళ్ళిపోయినాడు. భద్రకాళి భ్రమ ఎందినాడే. అడవి లోపల మల్లయ్య మల్లయ్యో మల్లయ్య ఒంటరి ఒక్కడు ఎండు వేడి గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని జూదమాడుతుండు చూడు మల్లయ్య. ఆ మల్లికార్జున స్వామి ఒంటరి ఒక్కడు జూదమాడుతుండగా రెండు గండా వేరుండ పక్షులు ఏరవచ్చే ఓరి బాలవీరుడా, పెళ్లి కాని వాడు ఒంటరి ఒక్కడ జూదమాడుతున్నావు, గెలిచిందేమి తెలిసింది, పడిపోయిందేమి తెలిసింది బాలవీరుడా. రెండు చేతులు కలవాలి, సప్పట్లు మోగాలి, ఇద్దరు ఆడాలి, ఓటమి గెలుపనే తెలవాలి బాలుడా బాలవీరుడా. అందులోపల నువ్వు పెళ్లి కాని వాడు, లింగం లేని మొండివాడు మల్లయ్యో. అందులోపల నువ్వు పెళ్లి కాని పోయేవాడు, లింగం లేని మొండివాడు మల్లయ్యా అని ఒకవేళ పక్షులు యక్షించి కిలకిల నవ్వులు నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాయే. అలలల మల్లయ్య, నా వార్త ఈ పక్షులకు ఎందుకు, నా జోలి ఈ పక్షులకు ఎందుకు అనుకోని పక్షుల మీద కోపానా ఆదవేదారి ఎర వచ్చి అడవి లోపల సూదుమానుకుండు మీద ఆగమై ఉన్నాడమ్మా మల్లయ్యో,
అగమై ఉన్నాడమ్మా మల్లయ్యో,
ఆగమై ఉన్నాడమ్మా మల్లయ్యా.
అగమై ఉన్నాడమ్మా మల్లయ్య,
ఓ నాన్న శంకరుడా జంగమయ్యో,
ఓనాన శంకరుడా జంగమయ్యో,
నీ గుడి గుండాలు గాను మా నాయనా, నీ కబరబోగి వలగరా జంగమో,
నీ గుడి గుండాలుగాను మా నాయన, కబరబోకు వలగరా జంగాము,
ఎడమ పాది గుళ్ళు తండ్రి మా నాయనా,
నీ ఎడమ బాది గుళ్ళు తండ్రి మా నాయన,
నీవి ఏనుగాలు ఒక్కని జంగమయ్యో,
ఏనుగాలు దక్కని జంగమయ్యో,
కుడిపాది గుళ్ళు తండ్రి మా నాయనా,
కుడిబాది గుళ్ళు తండ్రి మా నాయన,
ఇక గుర్రాలు ఒక్కడి రాజంగమయ్యో,
గుర్రాలు దక్కని రా జంగమయ్యో,
ఇచ్చి మర్చిపోయినావా మా నాయనా.
నన్ను ఇచ్చి మర్చిపోయినావా మా నాయన,
ఓయన్న వీరభద్ర వీరభద్రో,
ఓయన్న వీరభద్ర వీరభద్రో,
ఎక్కడెళ్ళిపోతే అన్నా నాయన్నా.
ఎక్కడెళ్ళిపోతే అన్నా నాయన్న,
ఇక 90 మాడ భూమి పోయిన గాని
తుంబయ్య మాడ భూమి వయ్యిన గాని
తోడబుట్టిన తోడు కూడా దొరకదమ్మా.
తోడబట్టిన తోడు కూడా దొరకదమ్మా,
ఇక 80 మాడ భూమి పోయిన గాని
80 మాడ భూమి వయ్యిన గాని
ఎన్నుగాన రాదు రామ రామ రామ.
ఎందుగాన రాదు రామ రామ రామ,
ఇక ఓల ఓల దేవుడమ్మా మల్లయ్యో,
ఓల దేవుడమ్మా మల్లయ్యో,
ఓల పొయ్యవట్టనే అమ్మలారా,
పొలపోయబట్టనే అమ్మలారా,
ఇక ఏడ్చిన కన్నీరు నమ్మా రామ రామో.
ఏడ్చిన కన్నీరునమ్మా రామ రామ,
ఏరుడైతే ఉన్నదే అమ్మలారా,
ఏడైతే ఉన్నాయే అమ్మలారా.
మల్లయ్య కన్నీరు శంకరుడికి సుతుముడుతూ ఉన్నదే అమ్మో అమ్మలారా. ఎవరి కన్నీరని చెప్పి జంగమయ్యాలి నాడు అన్నం ఉన్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, పిల్లలున్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా, ఎవరి కన్నీరని చెప్పి దేవజంగమయ్య కంటి కాటిక పెట్టి కలియుగమంత కళ్ళ చూసినాడే. ఇది మంది ఎవరి కన్నీరు కాదు, నా కొడుకు మల్లయ్య కన్నీరు ఉన్నది. అలా వీరభద్రుడు పోయిండు, ఒక ఇంటోడు అయ్యిండు. మల్లయ్యను కూడా ఒక ఇంటోని వేయాలంటే పెళ్లిళ్ళ మీద ప్రేమను పుట్టియాలి, లగ్నాల మీద బుద్ధులు పుట్టియాలి, కాంతల మీద కళ్ళు కనిపించే వాళ్ళు ఎవరు? భూమికి తొలసూరు పచ్చని గరకానికి తొలసూరు ఆతొండ తీగ కలియుగానికి తొలసూరు కాంచాల మర్రి, తల్లికి తొలసూరు తా విఘ్నేశుని కైలాసం విలువనంపి కుమార విఘ్నరాయ. మట్టేడు మావరం వెళ్ళిపోవాలి. మట్టేడు మావరం లోపల రేణుకా ఎల్లమ్మతో ఎప్పురా మన తల్లి పార్వతమ్మకున్నది బండికి రామెలా ముక్కుపోవు లోపల రుబ్రాయంత వృక్షం తప్పిపోయింది. ఎన్ని యోజనాల కింద పడ్డదో ఎవరిని అపకరించరో దొంగిలించరో ఎరక చెప్పి దొరకబట్టడానికి మీ అక్కని రామాని కొడుకు విఘ్నరాయ అన్నంత లోపల విఘ్నరాయుడు ఒక వారం ఎక్కి 7 లోకాలు చూసుకుంటా, మూచక వారం ఎక్కి 3 లోకాలు చూసుకుంటా మట్టేడు మావరం వచ్చినాడే రామా. మట్టేడు మావరం లోపల ఎల్లమ్మ మేడ ముందలు ఎర వచ్చిండు. అక్క అక్క అంటే ఆర్చి కూతబెట్టినప్పుడు అమ్మవారు చెమ్ముతోని ముత్కాలు చేతని వాళ్ళ ఈ వార్తి కై వార్తి పంచమంగళారతులు తీసుకొని తమ్మిని బయటకు వచ్చింది దేవి అమ్మ. ఎడమకున్న నివాళి కుడికి తిప్పినాది, కుడికున్న నివాళి ఎడమకు తిప్పినాది. ఎర్రగూడు పచ్చగూడు ఎదురు మెత్తు తీసింది, ఎనుగు లోపలేసింది. తమ్ముడా గణపతి రారా రా తమ్ముడో, అవయ్యా నా తమ్ముడా, అల్లు గల్లా తమ్ముడో,
తమ్ముడు తమ్ముడా, అల్లుగల్లా తమ్ముడు,
ప్రేమ గల్లా తమ్ముడా, దాయి దాయి తమ్ముడో,
ప్రేమగల్లా తమ్ముడా, దాయి దాయి తమ్ముడు, ధర్మశాలి తమ్ముడా.
ధర్మశాలి తమ్ముడా, తమ్ముడా తమ్ముడా గణపతి నా తమ్ముడో. ఇవాళ కానీ వాళ్ళ టైం కాని టైం లోపల వచ్చినావు తమ్ముడా గణపతి. ఏమి ఆప తగిలింది, ఏమి సావ తగిలింది తమ్ముడో నా తమ్ముడో. తమ్ముడా గణపతి, ఇవాళ కానీ వాళ్ళ సమయం కాని సమయం లోపల వచ్చిన కారణం ఏమిటి తమ్ముడా గణపతి?
ఆహా ఆహా అలలలలలలలల అక్క రేణుక ఎల్లమ్మ, కైలాసం లోపల మన అమ్మ భారతమ్మ కన్నది బండగిరిల ముక్కు లోపల రుద్రాయంత ముక్షం తప్పిపోయినదంట. ఎన్ని వదనాల కింద పడ్డదో ఎవరిని అప్పకలించిరా దొంగిలించిరా అక్క రేణుక ఎల్లమ్మ. దేవన దేవతలు ఒడిసబెట్టి దోలాడిన కానీ దొరకలేదంట. మన నాయన దేవా జంగమ గురుదేవుడు నెరకలేశం కట్టుకొని దొరకబడ్డానికి నిన్ను రమ్మన్నాడక్క ఎల్లమ్మ.
నిన్ను రమన్నాడమ్మో ఎల్లమ్మ,
నిన్ను రామన్నాడక్క రేణుకమ్మ.
నిన్ను రామన్నాడమ్మో రేణుకమ్మ.
అక్క ఎల్లమ్మదేవి మన నాయన ఇరకలేశం కట్టుకొని నేను రామన్నాడక్క.
అన్నంత లోపల అమ్మవారు రేణుకా ఎల్లమ్మదేవి ఎరకలిసాని వేషం వేసుకొని ఈత కమ్మల బుట్టికి రంగ తీసుకున్న తాటి కమ్మల బుట్టి తనకు తగినట్టు తీసుకొని బుట్టి లోపల కావెళ్ళి పెట్టుకొని సోది బరిగ చేత పట్టుకున్నది అమ్మవారి ఎరకలిసాని వేషం వేసుకొని పూల గుర్రం ఎక్కింది, పూల చేతులు పట్టుకొని 10,000 మంది పంబల్ల వాళ్ళని, 20,000 మంది ఇరవై 6,000 మంది 6,000 వాళ్ళని నెంబడి పెట్టుకొని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ బయలు వెళ్ళబట్టే ఇక వెళ్ళిపోతానంటదా ఎల్లమ్మ. అమ్మవారు ఎల్లమ్మ దేవి ఆ తల్లి బయలు వెళ్ళినాది. ఎరకలిసారి వేషం వేసుకొని అమ్మవారు ఎల్లమ్మ అద్దాన పడివి లోపల వెళ్ళిపోతూ ఉన్నదే. అద్దాన పడవిలోన అమ్మవారు ఎల్లమ్మ దేవి అద్దాల పడవి లోపల ఏరవచ్చింది రేణుక ఎల్లమ్మ దేవి. గుండు మీద ఉన్న గురుడు మల్లయ్య వచ్చాడు, దండు నిలుచుండు. ఈ దండంతా వచ్చి గుండుకు దాక్తది, గుండు నా మీదకి వెళ్ళబడి నా ప్రాణం పోతనిపై ప్రాంతులకు గురయ్యి ఏటికొక్క మంత్రం ఏడు తప్పకుండా, నూటికొక్క మంత్రం నూరుకు తప్పకుండా సంజీవిని మంత్రాలు చాలా ప్రార్థన చేసినాడే. కచ్చపల విభూతికై మంత్రి ఇచ్చి వచ్చాడు. దండు మీద కొట్టినప్పుడు అడవి లోపల ఏని రాళ్ళు అయిపోయారు, అడవి లోపల దండంతా సట్టురాళ్ళు అయిపోయిండ్రు. ఎరుకో ఎరుకనుకుంటా గుండు కిందకి వెళ్ళి పోతూ ఉండగా అమ్మ ఎరకలు సారి ఒకవేళ ఎరక సత్యంతోనే ఎరక చెప్పమన్నప్పుడు ఆదేవంత అరుగులు అలిపినది, భూదేవంత గద్దెలు వేసింది. మల్లన్నకి ఎరక చెప్పింది, తమ్ముడా మల్లయ్య మనం ఒక్క తల్లి పిల్లలు ఓరడ్డం లేరు తమ్ముడా మల్లయ్య, నేను అక్కని కావాలి నువ్వు తమ్ముడవు కావాలి తమ్ముడా మల్లికార్జున స్వామి. పక్షులన్న మాట లోపల తప్పేం లేదు తమ్ముడా, నువ్వు ఈడితో జోడుగుడు ప్రేమతోని పెళ్లి చేసుకోవాలి. అక్క రేణుకా ఎల్లమ్మ మరి నాకు తగ్గ సుందరి ఎక్కడుంది, ఏ చోట ఉన్నదమ్మా? ఓల్పడ పోత విష్ణు కంచి, దాపడ పోత బ్రహ్మ కంచి, నట్టు ఉన్నది శివాల కంచి వేరిపట్నము. ఆ కంచి వేరిపట్నం ఎలవాడు వరదరాజు, వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ. సిద్ధమ్మ గర్భాన పుట్టిన 7 మంది బలి జవాన్లు, ఏడుగురు తోడ పుట్టింది రద్రో మేడల దేవి. పాలుదాయి పెరిగింది బలమైన సుందరి, తేనెలదాయి పెరిగింది తెలివి కల్లా బాల ముఖ్యమంత అడవిళ్ళకు 300 వేషాలు కట్టాలి. పౌడమంత అడవిళ్ళకు 12 వేషాలు కట్టి, కాంతకు రొక్కాని వేషాలు కట్టి, ఆడదాని గురించి 66 వేషాలు కట్టి, ఆడరాని బలిజలు ఆడించి, ఓడరాని బలిజలు ఓడించి, ఆ యొక్క వేళ కనుకనే అటువంటి కనుకనే ఓడరాని బలిజలు.